హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ కావాలనే ప్రమీలతో నాటకం అయితే చేపిస్తూ ఉంటాడు కదా. కాబట్టి ప్రమీల ఆ వ్యక్తి ఎలా చెప్తే అలా చేస్తూ ఉంటుందన్నమాట. అలా అమ్మవారు పూరినట్టు అలా గుడిలోన నించొని అలా వేప చేతో పట్టుకొని అలా అమ్మవారు పూనినట్టు ఊగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడ రామలక్ష్మి, శౌర్య అలా ప్రమీలని చూసేసి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారనమాట. ఊరి జనం అందరూ ఏమమ్మా ఏమమ్మా అనేసి అడుగుతూ ఉంటారనమాట. అప్పుడే మీరంతా పెద్ద తప్పు చేసేసారా, గుడి తలుపులు ఏ గుడి తలుపులైతే తెరవకూడదు అని అన్నా కూడా తెరిచేశారు కదరా, దుష్ట శక్తిని ఆహ్వానించారు మీరు కాబట్టి, ఆహ్వానించారు కాబట్టి ఇక అంతా చెడే జరుగుతుందిరా. అంటే మంచి శక్తిని మీరు బయటికి మీ చేతులారా మీరే బయటికి పంపించేశారు, దుష్ట శక్తిని లోపలికి ఆహ్వానించారు, ఇక అంతా మీకు చెడు రోజులు వచ్చేసాయిరా, మీరిక ఎవరు బ్రతకర్రా, అందరికీ చెడు రోజులే అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఏమి అత్తయ్య ఇలా డ్రామా చేస్తుంది అంటే అత్తయ్య కావాలని చేస్తుందా లేదంటే అత్తయ్యతో ఎవరైనా చేయిస్తున్నారా అనేసి రామలక్ష్మి అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుందన్నమాట. శౌర్య అయితే ఏంటి అమ్మ ఎందుకు ఇలా చేస్తుంది, అమ్మకేంటి దయం పట్టిందా ఏంటి అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే అక్కడ ప్రమీల అయితే అలా ఊగుతూ ఉన్నప్పుడు చేతిలో ఉన్న రింగ్ అయితే కింద పడిపోతుందన్నమాట. రింగ్ కింద పడిపోగానే రామ అయితే ప్రమీలని చూసేస్తుందనమాట. అలా ప్రమీల ఆ రింగ్ అయితే చేతిలోకి వంగి తీసేసుకుంటుందనమాట. అంటే ఏదే వ్యక్తి కానీ అమ్మవారు పూనినప్పుడు అలా చేతిలో వస్తువు కానీ ఏ వస్తువు కానీ కింద పడిపోతే చూసుకోరనమాట. అలాంటిది మా అత్త ఏంటి ఇలా చేస్తుంది అనేసి అంటే ఇదంతా డ్రామా అనేసి తెలుసుకుంటుందనమాట. అప్పుడే రామలక్ష్మి అత్తయ్యకి దేవుడా దెయ్యమా అనేది నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తాను చూడు అనేసి అంటుందన్నమాట. అప్పుడే శౌర్య అదెలా అనేసి అంటాడనమాట. చూపిస్తాను చూడు అనేసి ఒక త్రిశూలం, చిన్న త్రిశూలం తీసుకెళ్తుందనమాట. తీసుకెళ్ళి మా అత్తయ్యకి అమ్మవారు పూనింది కాబట్టి త్రిశూలం గుచ్చాలి, త్రిశూలం గుస్తే ఆ అమ్మవారికి చాలా సంతోషంగా ఉంటుంది అనేసి ఊరి జనం ముందు అంటూ ఉంటే ఎక్కడ గుస్తావమ్మా అనేసి ఊరి జనం అడుగుతూ ఉంటే ఇంకెక్కడ నాలుక పైన అనేసి అలా ప్రమీల నాలుక అయితే గుచ్చేస్తుందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి.